Hello అండి, welcome back to our channel VJR collections. ఈరోజు కూడా రంజాన్ సూపర్ డూపర్ ఆఫర్స్తో మీ ముందుకు వచ్చేసాను. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నానండి. కాంబో ఆఫర్ ఇయర్ రింగ్స్ అన్ని ఓన్లీ 950 రూపీస్ మాత్రమే. Black, pink and green combinations 3 colours ఉన్నాయండి అవైలబుల్లో. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 1670 రూపీస్ అండి. సీజెడ్ స్టోన్స్ వస్తాయండి. ఈ మోడల్ అంతా 1670 రూపీస్ అండి. ఒక క్లిప్లో మాత్రమే ప్రైస్ అనేది కొంచెం కన్ఫ్యూజ్ అయి ఉంటారు. ఒకసారి చూసుకొని మీకు కావాల్సిన ప్రోడక్ట్ స్క్రీన్ షాట్ తీసి నాకు మెసేజ్ చేయాలి. 7013035016 అనే నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసాక నేను అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత అవైలబుల్ అని చెప్పిన తర్వాత మీ యొక్క ఆర్డర్ అనేది ప్లేస్ అయిపోతుంది. ఇది 1670 రూపీస్ అండి. ప్రైస్ కొంచెం రాంగ్ పడింది, ఏమనుకోవద్దు. మేము వన్స్ మీకు పార్సల్ రిసీవ్ అయ్యాక 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ తీయాలి. ఏదైనా డిఫెక్టివ్ ఐటమ్, రాంగ్ ఐటమ్ వచ్చినట్లయితే ఎక్స్చేంజ్ అనేది యాక్సెప్ట్ చేస్తామండి. ఓకేనా? పేమెంట్ అనేది ఆన్లైన్ చేయాలి, నో సిఓడి ఆప్షన్ అండి. సూపర్ డూపర్ ఇటువంటి మళ్ళీ మళ్ళీ ఆఫర్స్ అనేవి మీకు రావు. రంజాన్ స్పెషల్ ఆఫర్స్ మీకోసం ఇచ్చేస్తున్నాను. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ 730 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ యొక్క వీడియోలో చూపించినటువంటి ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఇండియా. ఓకేనా? చాలా అంటే కాంబో ఆఫర్ అండి. ఓన్లీ 1160 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. మీ యొక్క రంజాన్ని సూపర్గా ఎంజాయ్ చేస్తూ చేసుకోవడానికి విజయఆర్ కలెక్షన్లో ఈ యొక్క ప్రొడక్ట్స్ని మీరు సొంతం చేసుకోండి. బ్యూటిఫుల్ కలెక్షన్ త్రిబుల్ కాంబో అండి. 1799 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో మీకు ఇచ్చేస్తున్నానని 1060. దీనికి చైన్ కూడా అటాచబుల్ ఇస్తామండి. 1390 రూపీస్ అండి. లాంగ్ హారం with ear drops, peacock model వచ్చేస్తుంది. This is కూడా పీకాక్ మోడల్. దీనికి చైన్ అనేది అటాచబుల్ ఇస్తామండి మేము. 1290 రూపీస్ అండి. లాంగ్ హారం, బ్యూటిఫుల్ కలెక్షన్, కాంబో ఆఫర్ అండి. 2190కి ఇచ్చేస్తున్నాను. చాలా సూపర్గా ఉన్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సీజెడ్ స్టోన్స్ అండి ఇవంతా. ఓకేనా? ఇయర్ డ్రాప్స్ కూడా కింద పియర్స్ ఇచ్చేసారు. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. 799 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. ఇది పింక్ కలర్ అండి. ఇయర్ డ్రాప్స్ కూడా వచ్చేస్తే కింద పియర్స్ సెట్ వస్తుంది. బ్లూ కలర్ కాంబినేషన్ అండి. 799 రూపీస్ అండి ఇవంతా. ఓకేనా? మింట్ కలర్ అండి, మింట్ గ్రీన్ సూపర్గా ఉంటుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
Next this one green colour, next blue and white stones వచ్చేస్తాయి. ఆ స్టోన్స్ అనేవి అన్ని సీజీ స్టోన్స్ అండి, ఓకేనా? సూపర్గా ఉంటాయన్నమాట. ఓన్లీ 580 రూపీస్కి విత్ ఇయర్ డ్రాప్స్ వచ్చేస్తాయి. 580 రూపీస్ అండి, ఓకేనా? This one 799 rupees. Beautiful collection అండి. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా రీజనబుల్ ప్రైజెస్తో ఇచ్చేస్తున్నాను. ఇలాంటి ఆఫర్స్ అనేవి మళ్ళీ మళ్ళీ రావు. ఇది 850 రూపీస్ అండి. కొంచెం అది చేంజ్ అవుతుంది, చూసుకోండి ఒకసారి, ఓకేనా? డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. 850 రూపీస్ అండి. ఇలా లీఫ్ మోడల్లో రౌండ్స్ వచ్చి కింద వచ్చేస్తాయి కదా, అవన్నీ 850 రూపీస్. మిగతావన్నీ 799 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. బ్యూటిఫుల్ కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా బాగున్నాయి. మన యొక్క వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది మిస్ అయిపోతారు. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? 699 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకవేళ మీకు బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఫాస్ట్గా అలా డెలివరీ అనేది అవ్వదండి, ఎందుకంటే మీకు కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కొంతమంది మెసేజ్ చేస్తున్నారు, ఇప్పుడే ఈరోజే కావాలండి, ఫాస్ట్గా డెలివరీ చేయండి, మేము ఛార్జెస్కి ఇస్తాము అని అంటున్నారు. ఛార్జెస్కి మీరు షిప్పింగ్ ఛార్జెస్కి వేసినా కానీ మినిమం 7 to 10 days లోపు మీ యొక్క పార్సల్ వస్తుంది. మీకు కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోవడం మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? 850 రూపీస్ అండి. ఇయర్ డ్రాప్స్ బ్యూటిఫుల్గా ఉన్నాయి. గ్రీన్ కాంబినేషన్ అని మెరూన్ రెడ్ కాంబినేషన్ అండి, ఓకేనా? ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన VJR కలెక్షన్లో ప్రతిరోజు రంజాన్ స్పెషల్ ఆఫర్స్ వచ్చేస్తాయి. సో అస్సలు మిస్ చేసుకోకుండా నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. మంచి వీడియోతో మీ ముందు.